ప్రతి యువతి, ప్రతి యువకుడు తనలోని అంతర్గత శక్తిని గుర్తించేలా ప్రోత్సహిస్తూ, కెరియర్ పరంగా, క్యారెక్టర్ పరంగా వారి అభివృద్ధికి సహకరిస్తూ, తమ కుటుంబం పట్ల, దేశం పట్ల తమ బాధ్యత నిర్వర్తించేలా దిశానిర్దేశం చేస్తూ యువత సమగ్ర వికాసానికి కృషి చేస్తున్న వందే మాతరం యూత్ ఫ్రంట్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
యువమిత్రులందరికీ నమస్కారం. వందే మాతరం. చరిత్రకు సంబంధించిన సినిమాలు ఆసక్తికరంగా ఉండేలా తీయడం అనేది అంత తేలికైన విషయం కాదు. కానీ razakar సినిమాని యాట సత్యనారాయణ గారు తీసిన విధానం అద్భుతంగా ఉంది. చాలా మంచి ప్రొడక్షన్ వాల్యూస్ ఉన్న సినిమా ఇది. సినిమా ఆద్యంతం మన కళ్ళని, మన మనసుని పక్కకు జరగకుండా చేస్తుంది. మన గతం ఎంత దారుణంగా, ఎంత రక్తసిక్తంగా, ఎంత అవమానకరంగా ఉండేదో మన కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. మన రక్తం ఉప్పొంగుతుంది. మనకి మన బాధ్యతని గుర్తు చేస్తుంది. ఇలాంటి సినిమా తీయాలంటే ఎంతో తెగింపు ఉండాలి. ఈ సినిమా నిర్మాత అయిన గూడూరు నారాయణ రెడ్డి గారికి మనం శిరస్సు వంచి నమస్కరించాలి. ఎందుకంటే ఇలాంటి సినిమా సంకల్పించడం, ఆ తర్వాత ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో బెదిరింపులు, ఎన్నో కోర్టు కేసులు ఎదుర్కొని ఈ సినిమా పూర్తి చేయడం సామాన్యమైన విషయం కాదు. అది ఓ మహాయజ్ఞమే. ఇక సినిమా కథ విషయానికి వస్తే, మా మతమే నిజమైన మతం, మా దేవుడే నిజమైన దేవుడు, మా ప్రవక్తే నిజమైన ప్రవక్త, మా మతం కాని వారు కాఫీర్లు, వారిని ఏమైనా చేయవచ్చు, ఆ అధికారం మనకి ఆ దేవుడే ఇచ్చాడు. ఇటువంటి అతి ప్రమాదకరమైన విషయాలు గల ఒక భయంకరమైన సిద్ధాంతం ఎటువంటి మారణహోమం సృష్టించగలదో అర్థం చేసుకోవడానికి మనకి ఈ సినిమా చక్కగా సరిపోతుంది. ఆ సిద్ధాంతాన్ని అక్షరాలా ఆచరించిన నిజాం రాజు ఉస్మాన్ అలీ ఖాన్, అతని అనుచరుడు కాజిం రజ్వీ, అతని razakar సైన్యం జిహాద్ పేరుతో హైదరాబాద్లో రక్తపుటేర్లు పారించారు. వయసుతో సంబంధం లేకుండా అన్ని వయసుల ఆడవారి మాన ప్రాణాలను దారుణంగా అవమానించారు. ఆ సమయంలో హైదరాబాద్లో తెలంగాణ ప్రాంతంతో పాటు నేటి కర్ణాటక రాష్ట్రంలోని కొంత ప్రాంతం, మహారాష్ట్రలోని కొంత ప్రాంతం కలిపి ఉండేవి. ఈ మొత్తం ప్రాంతాన్ని మేము భారతదేశంలో విలీనం చేయడానికి ఒప్పుకోమని, పాకిస్తాన్ లాగా దీన్ని కూడా ఒక ముస్లిం దేశంలాగా మారుస్తామని, ఈ ప్రాంతానికి తుర్కిస్తాన్ అని నామకరణం చేయాలని వారు ప్రణాళిక వేస్తారు. ఈ కుట్రకి వ్యతిరేకంగా ఎంతమంది కలిసి ఎటువంటి తిరుగుబాట్లు చేశారో ఈ సినిమాలో కళ్లకు కట్టినట్లు చూపించారు.
సర్దార్ పటేల్ గారు, కె మున్షి గారు హైదరాబాద్ కోసం ఎంత ఆవేదన పడ్డారో, వారు ఎంత గొప్ప నిర్ణయాలు తీసుకున్నారో చాలా చక్కగా చూపించారు. చరిత్ర నుంచి పాఠాలు నేర్చుకోకపోతే ఆ చరిత్ర తిరిగి పునరావృతం కాక తప్పదు అని ఒక నానుడి ఉంది. దురదృష్టవశాత్తు అధిక శాతం హిందువులకి చరిత్ర నుంచి పాఠాలు నేర్చుకునే తత్వం అంతగా లేదు. తత్ఫలితంగా మనం కాశ్మీరులో, కేరళలో, వెస్ట్ బెంగాల్లో, బంగ్లాదేశ్లో, పాకిస్తాన్లో, ఇంకా మన దేశంలోని అనేక ప్రాంతాల్లో ఈ రోజు వరకు కూడా హింసలకు, ఆకృత్యాలకు గురి అవుతున్నాం. వీటి అన్నిటి వెనుక ఉన్నది ఒకే ఒక ప్రమాదకరమైన సిద్ధాంతం. అదే మా మతమే నిజమైన మతం, మా దేవుడే నిజమైన దేవుడు, మా ప్రవక్తే నిజమైన ప్రవక్త, మా మతం కాని వాళ్ళు కాఫీర్లు, వారిని మేము ఏమైనా చేయవచ్చు అనే సిద్ధాంతం. భారతదేశంలోని అనేక ప్రభుత్వాల్లాగానే ఇంతకు ముందున్న తెలంగాణ ప్రభుత్వం కూడా హిందూ సమాజంపై జరిగిన ఆకృత్యాలను వైట్ వాష్ చేసే ప్రయత్నం చేసింది. అంటే నిజాన్ని మరుగుపరిచి అసలు ఏ హింస జరగలేదు అని చూపే ప్రయత్నం చేసింది. ప్రత్యేక తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ చరిత్ర పుస్తకాల్లో రజాకార్ల చరిత్రని పూర్తిగా వైట్ వాష్ చేశారు. అంత దారుణమైన చరిత్రని కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం సమాధి చేసే ప్రయత్నం చేశారు. తద్వారా తెలంగాణ హిందువులని దారుణంగా మోసం చేసే ప్రయత్నం చేశారు. మైనారిటీ సంతుష్టీకరణ కోసం, అంటే మైనారిటీ ఎపీజ్మెంట్ కోసం మెజారిటీ వారికి ఏం జరిగినా వారికి అవసరమే లేదు. 4 రోజుల క్రితం హోలీ పండుగ సందర్భంగా హైదరాబాద్లోని చెంగిచెర్ల ప్రాంతంలో జరిగిన ఘటన ఇందుకు మరో ఉదాహరణ. గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు అని కూడా చూడకుండా అక్కడ హిందువులపై దాడి చేస్తే, దాడి చేసిన వారిపై చిన్న చిన్న కేసులు పెట్టి ఇదేమి అన్యాయం అని ప్రశ్నించడానికి వచ్చిన వారిపై పెద్ద పెద్ద కేసులు పెట్టడం మన ప్రభుత్వాల మైనారిటీ సంతుష్టీకరణ విధానానికి ఇది మరో ఉదాహరణ. ఒకే ఒక రాజకీయ పార్టీ మాత్రం దీన్ని ప్రశ్నిస్తోంది. మిగిలిన ఏ రాజకీయ పార్టీ కూడా దీన్ని కనీసం ఖండించే ఆసక్తి కూడా లేదు. హిందువుల ప్రాణాలంటే వారికి లెక్కే లేదు. ఉచిత పథకాలకి, కుల రాజకీయాలకి, ధన ప్రలోభాలకి హిందువులు ఇట్టి లొంగిపోతారని వారికి గట్టి నమ్మకం. ఆ నమ్మకం వారికి కల్పించింది మన హిందువులే కదా. ఇటువంటి పరిస్థితుల్లో గూడూరు నారాయణ రెడ్డి గారు తీసిన ఈ సినిమా భారతీయులను మేల్కొల్పడానికి చిత్తశుద్ధితో, సాహసంతో చేసిన ఒక గొప్ప ప్రయత్నం అని చెప్పక తప్పదు. యాట సత్యనారాయణ గారు దర్శకత్వం అద్భుతంగా చేశారు. నటీనటులు అందరూ కూడా ఎంతో స్ఫూర్తిదాయకంగా నటించారు. ఈ సినిమా తీసినందుకు నిర్మాతను చంపేస్తామని ఎన్నో బెదిరింపు ఫోన్ కాల్స్ వస్తున్నాయి. అతనికి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక పోలీసు రక్షణ ఏర్పాటు చేయవలసిన అవసరం ఏర్పడింది. మరి మనందరికీ నిజమైన చరిత్ర తెలియజేయడం కోసం, మన కనువిప్పు కోసం, మన భవిష్యత్తు కోసం ఎంతో సాహసం చేసి ఈ సినిమాలో భాగమైన వారందరికీ మనం కృతజ్ఞత తెలపాలంటే, వారి ఈ బృహత్తర ప్రయత్నం విజయవంతం కావాలంటే మనందరం చేయవలసింది ఒక్కటే పని. ఈ సినిమాని పెద్దవారు, యువత, చిన్నవారు అందరూ తప్పక చూడడమే, ఇతరులతో చూపించడమే. వందే మాతరం.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.